Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ రేట్లో దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గరలో మంచి సైటు సేల్కి వచ్చింది. పూర్తి వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా, లేదంటే ఓపెన్ సైట్ అయినా, ఇన్వెస్ట్మెంట్కైనా, ఇల్లు కట్టుకోవడానికైనా ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. ముందు దయచేసి ఆ పని చేయండి. దానివల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. మీకు అవసరం లేకపోయినా సరే అవసరమైన వాళ్ళకి ఇది రీచ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే సైటు 22.5 32 సైజు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 80 గజాలు. రెండు ప్లాట్లు ఉన్నాయి. 80 గజాలు ఒక ప్లాటు, ఇంకొక 80 గజాలు ఒక ప్లాటు. 20 ఫీట్ రోడ్డు. ఇది దువ్వాడ రైల్వే స్టేషన్ platform 4 నుంచి దువ్వాడ సెక్టర్ 1లో సంజయ్ నగర్లో వస్తుందన్నమాట. జనరల్గా ఇక్కడ గవర్నమెంట్ రేటు 15,000 ఉంది దువ్వాడ. ఇది 80 గజాలు 15 లక్షలు చెప్తున్నారు. బాగుంటుంది ప్లాటు, ప్రశాంతమైన వాతావరణం, రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. మీకు 1950 నుండి కూడా SFA record ఉంది. ఇది platform 4 నుంచి కేవలం ఈ సైట్కి 1.5 కిలోమీటర్ వస్తుంది. సంజయ్ నగర్ దువ్వాడ సెక్టర్ 1లో ఉంది ఈ సైటు, ఈస్ట్ ఫేసింగ్. ఈ సైట్ కనుక మీకు నచ్చినట్లయితే తక్కువ బడ్జెట్లో ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే రైల్వే స్టేషన్ దగ్గరలో వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా సైట్ విజిట్కు మేము సహకరించి మీకు విజిట్ చేయడం జరుగుతుంది. అయితే నిజంగా కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి సంప్రదించండి. సరదాగా అయితే ఫోన్ చేయొద్దు. చాలామంది ఈ మాట అనేటప్పటికీ కొంతమందికి ఈగో హట్ అయిపోతుంది. ఎందుకనంటే చాలా అనవసరమైన కాల్స్ వచ్చి వాళ్ళు మమ్మల్ని నిజంగానే తీసుకుని అలా ఉన్నారని చెప్పేసి తీసుకెళ్ళడం. ఎందుకంటే పూర్తి వివరాలు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకు క్లారిటీ లేకుండా రాకూడదు. దయచేసి ఇష్టపడి ఉన్న వాళ్ళు దయచేసి రండి. మా టైం వేస్ట్ చేయకూడదు. మీకు టైం వేస్ట్ చేయడం అంటే నేను ఒక్కరినే, మీరు ఓ 10 మంది అనవసరమైన కాల్స్ వస్తే నాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా రిపేర్ తిరగడం అనేది. అందువల్ల చాలామంది ఎలా అంటే అది కూడా అంటారు, మీ పని ఏంటి చూపించడమే కదా అనేసి. కరెక్టే కాదంటలేదు, నా పని చూపించడమే. అలాగని దయచేసి అనవసరంగా జెన్యున్ పర్సన్స్ని వదిలేసి కొంతమంది రాంగ్ పీపుల్ని కనెక్ట్ అవుతూ ఉంటాం. అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరికి విజిట్ అయితే పెడతాం, కాదంటలేదు. వివరాలకైతే నేను సైట్ విజిట్కైనా లేదంటే కొనుక్కోవాలనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ అమ్ముకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా నన్ను సంప్రదించండి. మేము సేల్ చేసే బాధ్యత తీసుకుంటాం. Thank you. Subscribe.